పుష్ప 2 మూవీ చూసి షాకింగ్ కామెంట్ చేసిన దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. పుష్ప 2 సినిమాపై సంచలన వ్యాఖ్యలు చేశారు ఎస్ఎస్ రాజమౌళి గారు. ఇటీవల షాకింగ్ కామెంట్ చేయడంతో అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంపై ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తించాయి. పుష్ప 1 అద్భుతమైన విజయాన్ని సాధించిన తర్వాత పుష్ప 2పై అన్ని వర్గాల ప్రేక్షకుల్లో కూడా భారీ అంచనాలు ఉన్నాయి. రాజమౌళి గారు మాట్లాడుతూ, సుకుమార్ కథ చెప్పే విధానం మరియు దాన్ని ప్రేక్షకుల ముందు ఎలా ప్రదర్శించాడో చూస్తే ఆయన క్రియేటివిటీకి నేను దాసోహం. పుష్ప మొదటి భాగం మాత్రమే కాదు, ఈ సినిమాలోని ప్రతి పాత్రకు జీవం పోసిన విధానం చాలా గొప్పది. రెండో భాగం మాత్రం ప్రేక్షకుల మధ్యలో మరింత స్థిరంగా నిలిచిపోయేలా ఉంది. అల్లు అర్జున్ తన పాత్రను అద్భుతంగా మలుచుకుని ప్రేక్షకులందరినీ మెస్మరైజ్ చేశారు. పుష్ప 2లో ఆయన నటన మరో స్థాయిలో ఉంటుందని నేను నమ్ముతున్నానని ఆయన పేర్కొన్నారు. అలాగే పుష్ప సినిమాలోని భారతీయత సాంప్రదాయాలు మరియు నేటి సమాజానికి సంబంధించి చూపిన సన్నివేశాల గురించి కూడా రాజమౌళి గారు ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఇలాంటి సినిమాలు మాత్రమే భారతీయ సినిమాల స్థాయిని గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్తాయి. పుష్ప 2 కూడా గ్లోబల్ లెవెల్లో దూసుకెళ్తుందంటూ, భారీ విజయాన్ని సాధిస్తుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక పుష్ప 2 సుకుమార్ దర్శకత్వం ప్రతిభను మాత్రమే కాదు, ఇండియన్ సినిమాని ప్రపంచంలో ఒక మెరుపులాగా నిలిపే ప్రయత్నంగా రాజమౌళి గారు అభివర్ణించారు. పుష్ప ఫ్రాంచైజీ ఇండియన్ సినిమా స్థాయిని పెంచడం తప్ప మరో అద్భుతమైన ఫిలిం మేకింగ్ తరహా అందరికీ ప్రేరణగా నిలుస్తుంది. ఇక ఈ విషయంపై రాజమౌళి గారు చేసిన వ్యాఖ్యలు అభిమానుల్లో మరియు సినిమా అభిమానుల్లో భారీ అంచనాలు పెంచాయి. పుష్ప 2పై ఇంకా ఆసక్తి పెరుగుతూనే ఉంది. ఇక అభిమానులు కూడా ఈ సినిమా చూసేందుకు ఇంకా వెళ్తూనే ఉంటున్నారు.